ఏమిటి ఇడ్లీ దోశ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి ఉదయాన్నే ఆకలేస్తుంది కదండి, అందుకని ముందే అయితే మేము టిఫిన్ తినేసి వస్తున్నాం చూడండి. డైరెక్ట్గా ఇంటి దగ్గర నుంచి ఉడిపి హోటల్కి వచ్చాము. ఇదే ఉడిపి హోటల్. ఇది రైల్వే స్టేషన్ దగ్గరలో ఉందండి. మేము కేఆర్పురం స్టేషన్ నుంచి ట్రైన్ ఎక్కుదామని కేఆర్పురం స్టేషన్కి అయితే మేము రావడం జరిగింది. ఇది బెంగళూరులోనే ఒక స్టేషన్ అండి ఇది. అయితే ఇక్కడ నుంచి ఇప్పుడు మేము స్టేషన్కి వెళ్తున్నామండి. స్టేషన్ అది రోడ్డు దాటుతున్నాము స్టేషన్కి వెళ్ళడానికని. అయితే ట్రైను మనకి ఏడు పావుకి రావాలి, బట్ ఇవాళ లేట్ అయిందండి. అయితే మేము స్టేషన్కి అయితే వచ్చేసాము చూడండి. అది తిరువనంతపురం నుంచి డైరెక్ట్ మైసూరు వెళ్ళే ట్రైన్ అండి అండి. అది మేము ముందుగానే మేము రిజర్వేషన్ చేయించుకోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి ట్రైన్ వచ్చేసిందండి. మేమైతే మరి ట్రైన్ ఎక్కేసాము చూడండి. ఈ ట్రైను దారి పొడవునా కొంత భాగం మీకు వీడియో చూపిస్తున్నాను. ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా చూడండి ఎలా ఉందో. అయితే మీకు వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ప్రతిదీ కనిపించాలనే ఉద్దేశం. చూడండి, స్టేషన్ మేము మైసూరు చేరిపోవడానికి దగ్గరలో ఉన్నాము. ఇంకొంతసేపట్లో మేము మైసూరు అయితే చేరిపోతాము. మైసూరు మనకి కేఆర్పురం నుంచి ఓన్లీ త్రీ అవర్స్ అండి. చాలా త్వరగా వచ్చేసాము చూడండి. ఇప్పుడు స్టేషన్ నుంచి మరి మనం బయటికి రావాలి కదా, స్టేషన్ నుంచి బయటకు వచ్చే దారి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, అందరూ వెళ్తున్నారు, జనం అందరూ వెళ్తున్నారు చూడండి. అలాగా చూస్తూ ఉండండి, మీకు మంచి మంచి ఫొటోస్ చూపిస్తాను. గోడ మీద ఎంత మంచి పెయింటింగ్ వేసారో చూడండి. ఈ గోడ మీద పెయింటింగ్ ఎంత బాగుందో చూడండి. దారి పొడవునా చూడండి పెయింటింగ్ ఎంత చక్కగా అయితే వేశారో. అసలు ఇలాంటి వ్యూ నేనైతే ఏ స్టేషన్లో కూడా చూడలేదండి. లోపలికి వచ్చి లోపల నుంచి బయటకు వచ్చే దారి ఇట్లా అయితే లేదు ఎక్కడ కూడాని. చాలా స్టేషన్ వైపు వెళ్ళాం కానీ ఇక్కడ చాలా బాగుంది ఈ వ్యూ చూస్తుంటే. ఈ స్టేషన్లో ఉన్న ఈ ఫోటోగ్రఫీ ఎంత బాగుందో. అదేనండి పెయింటింగ్ నేను చెప్పేది, పెయింటింగ్ కోసం చెప్తున్నానండి. స్టేషన్ నుంచి బయటకైతే వచ్చేస్తున్నామండి, బయటకు వచ్చేసామండి. ఇప్పుడు బయట నుంచి మరి ప్యాలెస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. టికెట్ వచ్చి పర్ హెడ్ నూట ఇరవై రూపాయలండి. ఇది లోపలికి విశాలమైన ప్లేస్ కనిపిస్తుంది, అదే మైసూర్ ప్యాలెస్ అండి. మనకి ఎదురుగుండా కనిపిస్తుంది కదా. ఇది విజిటర్స్కి సౌత్ ఎంట్రన్స్ మాత్రమే అలౌ చేస్తారు. ఈ మైసూర్ ప్యాలెస్ భారత భారతదేశంలోనే అతిపెద్ద భవనం. ఇప్పుడు పురావస్తు సంగ్రహాలయంగా మార్చారు దీన్ని. చూడండి, ఎంట్రన్స్ కనిపిస్తుంది లోపలికి. అక్కడ జోల్ స్టాండ్ ఒకటి ఉంది. ఇక్కడ జోళ్ళు విడిచిపెట్టి బ్యాగ్లో పెట్టడానికి ఒకటి మనకి బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్లో పెడితే వాళ్ళే అక్కడ భద్రపరుస్తారండి జోళ్ళని. లోపలికి జోళ్ళు వేసుకొని అయితే రానివ్వరండి. దీన్ని వీళ్ళు ఒక దేవాలయంగా పరిగణిస్తారు. చూడండి, విజిటర్స్ అయితే ఎంతమంది ఉన్నారో. లోపలికైతే వెళ్ళడం జరుగుతుంది. మేము లోపలికైతే వెళ్తూ ఉన్నాం చూడండి, లోపలికి వెళ్తున్నాం. ప్రతి ఒక్కటి మీకు విడమర్చి చెప్తానండి. ఇక్కడ అన్నీ అడిగి తెలుసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ చెక్క భవనం రెండు వందల సంవత్సరాల క్రితం ప్యాలెస్ కట్టకముందు ఉండేదట. పక్కనే చూడండి పంచలోహాలతో చేసిన అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. చూడండి, పక్కన వైట్ ఇటాలియన్ మార్బుల్ స్టా స్టాచ్యూస్తో బ్రిటిష్ వారు గిఫ్ట్స్ ఇచ్చారంట. ఈ పక్కనే వీణా గణేష్ మండపం ఉంది.
ఇవన్నీ కూడా రాజస్థాన్ మార్బుల్స్తో చేశారటండి. చాముండి అమ్మవారే వీరి ఇంటి దేవత. డైలీ ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజలు జరిపేవారట. ఇవన్నీ ఫిరంగులు, ఇప్పటికీ ఇవి వర్క్ చేస్తున్నాయంట. దసరా ఉత్సవాల టైంలో వీటిలో కొన్నింటిని తీసి ఫైర్ చేసి చూపిస్తారట. పైన పెయింటింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రెండు వందల సంవత్సరాలు అయినా కూడా ఇది ఓల్డ్ బిల్డింగ్లా అనిపించట్లేదు. వీళ్ళ మెయింటెనెన్స్ అంత బాగుంది. ఎక్కడా చిన్న డస్ట్ కూడా లేదు, అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఈ పెయింటింగ్స్ని రెనోవేట్ చేస్తూ ఉంటారు వీళ్ళు ఇక్కడ. ఇక్కడ చూడండి, రెండు ఏనుగు తలలు కనిపిస్తున్నాయి. ఇవి రియల్. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇక్కడ రాజు రాజు వీటిని వేటాడి వాటి తలలు ఇక్కడ ఉంచారు. లోపల ఉన్న ఫ్లెష్ అంతా తీసేసి దానికి సంబంధించిన మెటీరియల్స్ ఉంచి కెమికల్స్ వాష్ చేస్తూ దీన్ని మెయింటైన్ చేస్తున్నారట. ఇందాక ఒక చెక్క భవనం గురించి చెప్పాను కదండి, అది కాలిపోయిన తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఏడులో మనం చూస్తున్న ప్యాలెస్ని స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల పన్నెండులో కంప్లీట్ చేశారు దీన్ని. ఇప్పుడైతే మనం మళ్ళీ ఇంకో రూమ్లోకి అయితే ప్రవేశిద్దామండి. వేరే రూమ్లోకి వెళ్తున్నాం. రూమ్లోకి వెళ్ళడం కూడా ప్రతిదీ చూపిస్తున్నాను నేను. ఇండో సార్సనిక్ శైలిలో ఈ భవనాన్ని అయితే నిర్మించారండి. మైసూరు రాజ్యం దక్షిణ భారతదేశ రాజ్యం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ప్రైవేట్ దర్బార్ హాల్ అండి. ఇది రాజుగారు ఇక్కడ పూజలు నిర్వహించేవారు. ఇప్పుడే కట్టిన బిల్డింగ్లో అయితే ఉంది చూడండి ఇది. ఇక్కడ కనిపిస్తున్న పెయింటింగ్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు ఆరుగురు పెయింటర్స్ కలిసి వేశారంట. అంటే సుమారు పదమూడు సంవత్సరాలు. టోటల్గా అయితే ఇరవై ఆరు పెయింటింగ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా రియల్గా జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ఫోటోలు తీసి బ్లాక్ అండ్ వైట్లో రెఫరెన్స్గా తీసుకొని ఇవి పెయింటింగ్గా వేయడం జరిగిందంట. ఐదు వందల సంవత్సరాలకు పైగా వడయారు రాజవంశం మైసూరు రాజ్యాన్ని పరిపాలించిన హిందూ రాజవంశం అండి ఇది. దీని విస్తీర్ణం ఇరవై ఐదు ఎకరాలండి. ప్రధాన భవనం ఒకటిన్నర ఎకరంలో ఉంది. దీనిలో మొత్తం మూడు వందల నలభై గదులు, హాళ్ళు మరియు కారిడార్లు ఉన్నాయి. ప్యాలెస్ నగరంగా ప్రసిద్ధి చెందిన మైసూరు భారతదేశంలోనే అత్యంత ఆకర్షణీయమైన నగరాల్లో ఒకటండి. దేశ నలుమూలల నుండి ప్రతిరోజు వేలాది సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా వింటర్ సీజన్లో ఇది ఆహ్లాదభరితమైన వాతావరణం మధ్య ఉంటుంది. చూడండి, వేరే గదిలోకి అయితే వచ్చేసాము. ఇది రాయల్ ఫ్యామిలీ వెడ్డింగ్ హాలు. ఇది నూట పది సంవత్సరాల వెనక నిర్మించారు. ఈ ప్యాలెస్లో ఉండే రాజు పెళ్లి కూడా ఇక్కడే జరిగిందట. ఇక్కడ కనిపిస్తున్న పిల్లర్స్ అన్నీ కూడా సిమెంట్తో కాదండి, ఇదంతా కూడా ఐరన్తో చేశారు. ఇది తుప్పు పట్టదు, ఎన్ని సంవత్సరాలైనా కూడా అలానే ఉంటుంది. ఈ పిల్లర్ని స్కాట్లాండ్ నుంచి తెప్పించారట. ఫ్లోర్ టైల్స్ చూడండి, సెరామిక్స్, వీటిని ఇంగ్లాండ్ నుంచి తెప్పించారంట. పైన కనిపించే షాండ్లియర్ జెకోస్లే నుంచి తెప్పించారట. టైల్స్కే చాలా ఖర్చు అయిందని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఇప్పుడు వేరే గదిలోకి వెళ్దాం చూడండి.
ఈమె రాయల్ ఫ్యామిలీకి రాణి అండి. తన భర్త చాలా చిన్న వయసులో చనిపోయారటండి. అప్పటికే ఆమెకు ఐదుగురు పిల్లలు. తనే పిల్లల్ని పెద్ద చేసి మళ్ళా ఆ రాజ్యాన్ని అంతా కూడా తన బాధ్యతగా తీసుకొని చాలా బాగా మెయింటైన్ చేసిందంట. తను చాలా స్ట్రాంగ్ లీడర్ అని చెప్తారు వీళ్ళు. తన చీరను గమనిస్తే మొత్తం పదహారు గజాలు ఉంటుందంట. అప్పట్లో పాదాలు కూడా కనిపించకుండా కట్టుకునేవారటండి వీళ్ళు. చూడండి, మీకు ఆ ఫొటోస్ కూడా చూపిస్తూనే ఉన్నాను ఇందులో. ఇరవై నాలుగో రాజే కృష్ణరాజు ఒడియారండి. ఈ పెయింటింగ్స్ చేసింది రవివర్మ గారట. ఇద్దరు బ్రిటిష్ వారి పెయింటింగ్స్ కూడా ఇందులో కనిపిస్తున్నాయి చూడండి. ఈ రూమ్ మొత్తం రాజుగారి ఫ్యామిలీకి సంబంధించిన పెయింటింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి ఇన్విటేషన్ బాక్సెస్ అటండి. వీరు వేరే రాజ్యాన్ని విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ రాజులు వీరికి ప్రజెంట్ చేసేవారటండి వీటిని. ఎంత బాగుందో చూడండి. రెండు వందల సంవత్సరాల క్రితం కట్టింది అయినప్పటికీ ఇది ఎంతగా ప్రసిద్ధి చెందిందో. ప్రతి గదిలోని పెయింటింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి. పెయింటింగ్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ రెండు పులి బొమ్మలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఖాళీ ప్రదేశం కనిపిస్తుంది. దసరా టైంలో ఇక్కడ ఇసుక వేసి కుస్తీ పోటీలు నిర్వహిస్తారంట. పోటీలలో గెలిచిన వారికి రాజుగారు బహుమతులు కూడా ఇస్తారట. ఇక్కడ కూడా చూడండి ఎంత అందంగా అయితే ఉందో. ఆ పక్కన భవనం అంతా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఇప్పుడు వేరే గదిలోకి అయితే వెళ్దామండి. ఇక్కడ డోర్స్ అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. బర్మా టేక్ వుడ్తో చేశారంట ఈ డోర్స్ అన్నీ కూడాని. ప్రతి డోరు కూడా చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఏ రూమ్లోకి వెళ్ళినా డోర్స్ అన్నీ ఇదే విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చామండి. రాయల్ లేడీస్ పెళ్ళిళ్ళకి వచ్చే ముందు లేడీస్ అందరూ కూడా ఇక్కడ రెడీ అయ్యి వచ్చేవారంట. వెండి కుర్చీలు, పెద్ద పెద్ద డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ బాక్స్ పైన చూడండి త్రీ కార్వింగ్స్ ఉన్నాయి. పైన రూఫ్ కూడా అందమైన వుడెన్తో ప్రతి రూమ్లో కూడా డిజైన్ చేసి పడి ఉన్నాయి. ఇక్కడంతా ఫారినర్స్ కూడా చూడండి ఎంతమంది వచ్చారు. రాజు కృష్ణరాజు ఒడియారు తన మైసూర్ని సిటీని డెవలప్ చేశాడంట. యూనివర్సిటీని, కాలేజెస్ని, హాస్పిటల్స్ని, ఫ్యాక్టరీస్ని, సిల్క్ మొత్తం అన్నీ మ్యాక్సిమం ప్రతి ఫీల్డ్ డెవలప్మెంట్ కూడా చేశాడంట. ఇక్కడ రాజులు వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వేరే వేరే రాజులు వీళ్ళకి ఈ గిఫ్ట్స్ ఇస్తే ఇచ్చేవారటండి. ప్రతి రూమ్కి వెళ్ళే దారిలో మెట్లు కూడా చూపిస్తున్నానండి. ఎందుకంటే ఆ మెట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఎంత చక్కగా ఎంత నీట్గా ఉన్నాయో. మైసూర్ సిటీకి ఎలక్ట్రిసిటీని కూడా ఈ రాజుగారే తీసుకొచ్చారటండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా చాలా ఉంది, నేను చాలా చూపిస్తాను. ఇంకాని ఇంకా ముందు ముందు చూడాల్సినవి ఉన్నాయి. పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. నేను ఏం చెప్తున్నానో మీకు కూడా తెలియాలి, పూర్తిగా మీరు చూడాలని నేను ఈ వీడియో అయితే ఎంతో కష్టపడి తీశానండి. అందుకనే మీరు చూడడం మానకండి, ఒకసారి చూడండి. మీరు అంత దూరం వెళ్ళలేకపోయినా నేను చూపించే వీడియో పూర్తిగా చూడండి.
చూడండి, ఇది ఆడియన్స్ హాల్ అండి. ఇది టోటల్గా అయితే నలభై రెండు పిల్లర్స్ ఉన్నాయట. చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, ఇప్పుడు మనం దర్బార్ హాల్లోకి ప్రవేశపడ ప్రవేశిస్తున్నాము. ఈ దర్బార్ హాల్ హాలు పండగ టైంలో రకరకాల రాష్ట్రాల నుంచి, దేశాల నుండి వచ్చిన రాజులు ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న సీట్లో కూర్చునేవారట. రాణులందరూ లెఫ్ట్ సైడ్లో కూర్చుంటారంట. పైన పరదాలున్న ప్యాలెస్ని రాజుగారి ఫ్యామిలీ లేడీస్ కోసం ఏర్పాటు చేశారట. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా క్లోజ్ అయిపోలేదు, వీడియో ఇంకా ఉంది. దసరా ఉత్సవాల్లో పాల్గొనే ఏనుగులకి ఇవి అలంకరిస్తారు. దర్బార్ హాల్లో చూసారా పైన ఎంత మంచి పెయింటింగ్స్ అయితే ఉన్నాయో. వాటిని అవి నేను చూపించలేకపోయాను, మరి మీరు చూసే ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ప్యాలెస్ లోపల నుంచి మనం ఇందాక ఎక్కడైతే జోళ్ళు పెట్టామో ఆ ప్లేస్కి అయితే రావడం జరుగుతుందండి. అక్కడ జోళ్ళు కలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ నుండి చూడండి, అంతా కూడా చూడండి, చుట్టూ చూడండి ఎలా ఉందో చూడండి, ఒక్కసారి చూడండి. ఇందాక మీకు సౌత్ ఎంట్రన్స్ కదండి చూపించాము, ఎందుకంటే లోపలికి సౌత్ వైపు నుంచి మాత్రమే అలౌ చేస్తున్నారు. ఇప్పుడు నేను మీకు ఈస్ట్ ఎంట్రన్స్ చూపిస్తున్నాను చూడండి. ఈస్ట్ ఎంట్రన్స్లోకి వస్తున్నాము. ఈస్ట్ ఎంట్రన్స్ చూడండి, ఈస్ట్ ఎంట్రన్స్ చూడండి ఎంత విశాలంగా ఉందో. చుట్టూ కూడా చూడండి ఒక్కసారి ఎలా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ ప్లేస్ చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. వన్ సైడ్ మాత్రమే కాదు, మీకు చుట్టూ మొత్తం వీడియో అన్ని యాంగిల్స్లోని కనిపించేలా అయితే మీకు అన్ని యాంగిల్స్ తిప్పుతూ చూపిస్తున్నానండి. ప్రతి యాంగిల్ మిస్ అవ్వకుండా చూడండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. చూడండి ఇక్కడ ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో, చుట్టూదా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడైతే మొత్తం ఇరవై ఆరు టెంపుల్స్ అయితే ఉన్నాయటండి. బయటకు వచ్చేద్దామని మేమైతే ఇవి చూసుకుంటూ వస్తున్నామండి. చిన్నపాటి గార్డెన్ కూడా ఉంది ఇక్కడ. ఆ గార్డెన్ కూడా చూడండి ఎంత బాగుందో. రాజభవన్ నుంచి అయితే మనం బయటికి రావడానికి మేము సిద్ధపడిపోయాము. బయటకు వస్తున్నామండి. బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా మంచి మంచి కనిపిస్తూనే ఉన్నాయండి. ఏది వదలాలనిపించట్లేదు. ప్రతిదీ నా యొక్క ఫోన్లో అయితే నేను భద్రపరుచుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ జట్కా బండి చూడండి, గుర్రపు బండి ఎంత బాగుందో. ఆ పక్కనున్న గుడి చూడండి, ఆ ఎదురుగున్న ఉన్న విగ్రహాలు చూడండి. ప్రతిదీ కూడా మనకి చాలా అందంగా కనిపిస్తుంది. ఈ మైసూర్ ప్యాలెస్ చాలా అందంగా ఉందండి. ఈ ప్యాలెస్ అయితే ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయాల్సిందే. విజిట్ చేస్తే ఇలాంటి ఇలాంటి మనకి ఎన్నో పురావస్తు అన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. బ్రిటిష్ రెండు వందల సంవత్సరాలు అయినా కూడా చెక్కు చెదరకుండా ఇంత అందంగా మెయింటైన్ చేస్తున్నారంటే మనం వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.